రేపు ఇరవై రెండో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు దాకా దసరా ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడానికి చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మరి రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టర్ గారు కానీ, అధికారులందరూ కూడా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా దసరా ఏర్పాట్లని ఘనంగా ఏర్పాట్లు నిర్వహించాలని చెప్పి, అలాగే ప్రజలకి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ముందు చర్యలు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోమని చెప్పి మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం భక్తులు లక్షలాది మంది అమ్మవారిని దర్శించుకొని మరి అమ్మవారికి అమ్మవారికి చీర సారే సమర్పించి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చాలని అమ్మవారికి భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో పాల్గొనడానికి సిద్ధమయ్యారు. కాబట్టి క్యూ లైన్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అన్ని ఏర్పాట్లు కూడా, శానిటేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కార్పొరేషన్ తీసుకున్నటువంటి ప్రతి పని కూడా కూలంకుషంగా ఉండాలని, పారదర్శకంగా ఉండాలని, మరి కార్పొరేషన్ సిబ్బంది అంతా కూడా చాలా పారదర్శకంగా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని, మరి అలాగే ఈ ఉత్సవాలతో పాటు విజయవాడ ఉత్సవ్ చాలా పెద్ద ఎత్తున మరి విజయవాడ ఉత్సవంని మన ఎంపీ గారు కేశినేని చిన్ని గారు ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా అన్ని వ్యాపార సంస్థల్ని కలుపుకొని, అన్ని సంస్థల్ని కలుపుకొని, అన్ని స్వచ్ఛంద సేవా సంస్థల్ని కలుపుకొని విజయవాడ నగరం మొత్తం కూడా లైటింగ్తో సుందరీకరణ చేసి మరి గొల్లపూడిలో ఉత్సవం, విజయవాడ ఉత్సవంని మరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ దసరా ఉత్సవాలతో పాటు అనుగుణంగా విజయవాడ ఉత్సవాన్ని కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి దాన్ని కూడా ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలి అని అనేక చోట్ల విజయవాడ నగరంలో ఇప్పటికే విజయవాడ ఉత్సవంలో భాగంగా లైటింగ్లు ఏర్పాటు చేసి చాలా ఆహ్లాదకరంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి చరిత్రలో గుర్తుండే విధంగా విజయవాడ ఉత్సవం కూడా విజయవంతం చేసే విధంగా అందరూ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి దసరా ఉత్సవాలనే మరి కార్పొరేటర్లుగా, టీడీపీ కూటమి కార్పొరేటర్లుగా మేమందరం కూడా వాటిని ఈ ఈ సంవత్సరం జరిగే దసరా ఉత్సవాల్లో మేమందరం కూడా దృష్టి పెట్టి ప్రజలకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విజయవాడ ఉత్సవం కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మరి పది రెండు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు దసరా ఉత్సవాలు పన్నె పదకొండు రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర నలుమూల నుంచి కూడా, దేశ నలుమూల నుంచి కూడా ప్రజలందరూ కూడా అమ్మవారిని తిలకించడానికి విచ్చేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఒక మంచి ఆలోచనతో పెద్ద ఎత్తున భక్తులు ఎంతమంది లక్షలాది మంది వచ్చినా సరే మరి వారందరికీ కూడా సౌకర్యార్థం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కూడా మరి ఇక్కడ ఎంపీ గారు కానివ్వండి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు కానివ్వండి, అందరూ కూడా ఒక ఆలోచన విధానంతో ఈ కూటమి ప్రభుత్వం రెండోసారి దసరా జరగటం కూటమి ప్రభుత్వం వచ్చాక మరి ఎందుకంటే ఒక ఆలోచనతో భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా చేయాలి, లడ్డూలు కూడా అందే విధంగా కూడా చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో మరి అధికారులు కానివ్వండి, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ కార్పొరేషను అన్ని రకాలుగా సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేయటం, అదేవిధంగా వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా చేయటం. ఎందుకంటే ఇవాళ దసరా లాస్ట్ రెండు మూడు రోజుల్లో భవానీలు ఎక్కువ వస్తారు. ఆ భవానీలు కూడా ఏ ఇబ్బంది లేకుండా లడ్డూలు వాళ్ళకి కావాల్సింది ముఖ్యంగా లడ్డూలు లడ్డూలు కూడా తయారీ విధానంలో ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆ లడ్డూలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా మరి ఈ అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే మనకి అనే ఉద్దేశంతో మరి అమ్మవారి దర్శనాన్ని ఏర్పాటు చేయడం, దసరా ఉత్సవాలు కోలాహలంగా, ఆ తర్వాత లాస్ట్ రోజుల్లో మరి హంస వాహనం మీద అమ్మవారు ఊరేగించడం, టక్కు టమార్లు గజకర్లు గోకర్లతో మరి అమ్మవారు తల్లి మరి ఆ అక్కడి నుంచి మరి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం. మరి ఎందుకంటే మహిషాసుర మర్దిని రోజు మరి ఆమె ఆ మహిషాసురుడిని చంపడం జరుగుతుంది కనుక పోలీసులు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కూడా విజయవాడ ఉత్సవాన్ని కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆలోచనతో మరి విజయవాడ నగరంలో ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మరి ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అమ్మవారి మరి విజయోత్సవాలు ఉంటాయి కనుక మీరు విజయవాడ నగరంలో కూడా మరి విజయదశమి రోజు అమ్మవారి ఆశీస్సులతో విజయనగరం ఉత్సవం కూడా విజయవంతం అవ్వాలనే ఉద్దేశంతో ఆయన మరి పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ మనకు అందుబాటులో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో భరతనాట్యాలు కానివ్వండి, కూచిపూడి అన్ని రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. అదేవిధంగా కూడా లాస్ట్లో లాస్ట్ రోజుల్లో మాత్రం ఆ భవానీ భక్తులకు మాత్రం మరి ఫ్రూట్స్ ప్రసాదాలు పంపిణీ విచ్చలవిడిగా చేస్తున్నారు ప్రజలు. ఎందుకంటే భవానీలకి ఏదో చేయాలి. నలభై ఒక్క రోజు మరి రాష్ట్ర నలుమూల నుంచి కూడా భవానీ భక్తులు వస్తున్నారు కనుక వారికి ఏదో ఒకటి చేయాలి. కఠోర దీక్షతో వస్తారు, చెప్పులు లేకుండా నడుస్తారు భవానీ దీక్ష, భవానీ అమ్మవారి గుడి చుట్టూ అనే ఆలోచనతో మరి భవానీ భక్తులు కూడా నగర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు భవానీ భక్తులు వస్తారో వారికి సేవ చేసుకుందామా, వారికి సేవ చేసుకుంటే అమ్మవారికి సేవ చేసుకున్నట్టు అనే విధంగా కూడా మరి అందరూ కూడా సహకరించాలని విజయవాడ నగర ప్రజలు కోరుకుంటారు.